అంగన్వాడీలు, డ్వాక్రా మహిళల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని టీడీపీ మహిళా విభాగం నేతలు ఆచంట సునీత, జానీ బేగం తెలిపారు. ఈ మేరకు ఆలపాటి మాధవితో కలిసి గురువారం వారు మీడియాతో మాట్లాడారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచడంతో పాటు డ్వాక్రా మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం గతంలో టీడీపీ ప్రభుత్వం విశేషమైన కృషి చేయడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకి మహిళలు సమిష్టిగా పనిచేయాలని సూచించారు. రాజకీయాల్లో అనుభవం కలిగిన ఆలపాటి గెలుపు రాష్ట్రానికి, మహిళలకు ఎంతో అవసరమని వారు వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆచంట సునీత, తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ డ్వాక్రా సాధికార కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు. ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, రేపు రాబోయే ఫిబ్రవరి 27 జరగబోయేటువంటి ఎన్నికల్లో భాగంగా తెలుగునాడు అంగన్వాడీ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఏ విధంగా మేము రేపు రాబోయే రోజుల్లో గెలుపుకి ఏ విధంగా ముందుకెళ్ళాలి సన్నాహ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే రేపు 27వ తారీఖు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్లో కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు కానివ్వండి, డ్వాక్రాల్లో ఉన్నటువంటి ఆర్పీలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తారు. అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడా మేము అన్ని ప్రాజెక్ట్స్ని కూడా కలవటం, అంగన్వాడీ టీచర్స్ని కూడా కలవటం జరిగింది. తప్పకుండా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా 1,10,000 మంది అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఉన్నారు, అందులో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తప్పకుండా మంచి ప్రభుత్వానికి ప్రతి ఒక్క టీచర్స్ కానివ్వండి, అలాగే డాక్టర్స్ కానివ్వండి, చదువుకున్న ప్రతి ఒక్కరూ, చదువుకున్న ప్రతి మేధావి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వైపు చూస్తూ ఉంది. శాసన మండలిలో తప్పనిసరిగా ఏదైతే ఈ కృష్ణా, గుంటూరు జిల్లాల్లో బలపరిచినటువంటి అభ్యర్థిగా రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు. ఆ దిశగానే మేమంతా కూడా మా అంగన్వాడీ యూనియన్ అంతా కూడా కలిసికట్టుగా పనిచేయటం జరుగుతుంది. తప్పకుండా రేపు ఏదైతే 7వ తారీఖు రేపు నామినేషన్ ఉంది, ఆ నామినేషన్ కూడా పెద్ద ఎత్తున మా అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, అలాగే డ్వాక్రా యానిమేటర్స్ కానివ్వండి, అందరూ కూడా అటెండ్ అయ్యి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఈ 20 రోజులు కూడా ప్రతి ప్రాజెక్ట్ని అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా మా అంతటా మేమే వచ్చి ప్రతి ఒక్కళ్ళం కూడా మేము ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు తెలుపుతామని ప్రతి ఒక్కళ్ళు కూడా రావడం జరుగుతూ ఉంది. విజయం అనేది తథ్యమండి. తప్పకుండా రేపు 27వ తారీఖు జరిగే ఎలక్షన్స్లో రాజా గారు మంచి మెజారిటీతో గెలిచి శాసన మండలిలోకి అడుగు పెడతారు. కూటమి బలపరిచిన అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం అండి. నా పేరు జానీ బేగం, గుంటూరు పార్లమెంట్ అంగన్వాడీ డ్వాక్రా సాధికారక సంస్థ అధ్యక్షురాలిని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి మనం అందరం కూడా ఇక్కడ కలిసి రేపు జరగబోయే ఎలక్షన్కి ఏ విధంగా చేయాలి అని చెప్పి ఒక డ్వాక్రా మహిళలాగా, అలాగే ఒక ఆడపడుచులాగా మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఏ ఏ కష్ట సమయంలో కూడా మమ్మల్ని దగ్గరకు తీసుకొని ఆయన ప్రత్యక్షంగా చూశారు. అప్పటి నుంచి కూడా అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, డ్వాక్రా మహిళల్ని కానివ్వండి, ఎక్కడా కూడా ఏ ఆపదలో ఉన్నా కానీ ఆయన సహకరించే అంత గొప్ప మనిషి, మంత్రివర్యులుగా కూడా పనిచేశారు. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో ప్రసాద్ గారు వస్తేనే మన జీవితాలు బాగుపడతాయి. రేపు మెగా డిఎస్సి కానివ్వండి, ఏదైనా ఉద్యోగాలకి సంబంధించిన సమస్యల గురించి పోరాడటానికి మంచి వ్యక్తి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పి ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం గెలిచినప్పుడే మనం కూడా ఏదైనా వర్క్ చేపించుకోవాలనుకున్నా, ఏవైనా మనకి సమస్యలున్నా ఉద్యోగపరంగా మన రాజాగారితో చేపించుకోవడానికి మనకు హక్కు ఉంటుంది. అలాగే ఏ సమస్య అయినా మనం శాసన మండలిలో మన మెజారిటీ ఉంటేనే, మనం బలపరిచితేనే మనం చేసుకోగలుగుతామని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఎందుకంటే అందరూ గ్రాడ్యుయేట్సే, అందరికీ అవగాహన ఉంది. కాబట్టి రేపు జరగబోయే నామినేషన్కి కానివ్వండి, 27వ తారీఖు జరగబోయే ఎలక్షన్కి కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా అత్యంత మెజారిటీతో గెలుపు అయితే తథ్యం, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం. Thank you.